అందరికీ నమస్తే. ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేరో NBK news ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇక మనం డీటెయిల్స్లోకి వెళ్దాం. న్యూస్ డీటెయిల్స్లోకి. మూంథా తుఫాన్ వల్ల చాలామంది ప్రజలు, రైతులు ఎన్నో కోల్పోయారు. ఇల్లు, పంటలు, పశువులు అన్నీ కూడా చాలా వరకు నష్టపోయాయి. ఈ పరిస్థితిని చూసి సీఎం రేవంత్ రెడ్డి గారు బాగా మనకి అంటే కన్సర్న్ చూపించారు. తుఫాన్ ప్రభావిత జిల్లాల కలెక్టర్స్ కావచ్చు, సీనియర్ అఫీషియల్స్తో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఆయన చెప్పారు, ప్రతి రైతు పక్కనే ఉండండి, వాళ్ళని ఆదరించండి అని చెప్పి ఆయన అన్నారు. ప్యాడీ కలెక్షన్ సెంటర్స్ దగ్గర రైతులకి ఇబ్బంది కాకుండా చూడమని చెప్పేసి సీఎం ఆర్డర్స్ ఇచ్చారు. ప్రతి మండలానికి ఒక ఆఫీసర్ని స్పెషల్ ఇన్ఛార్జ్గా అపాయింట్ చేయమని చెప్పారు. అవసరమైతే ఉన్న చోట్ల ధాన్యంని దగ్గరలోనే ఉన్నటువంటి ఫంక్షన్ హాల్స్కి షిఫ్ట్ చేయమని చెప్పేసి సూచించడం జరిగింది. సీఎం క్లియర్గా చెప్పారు, ప్రతి 24 గంటలకి కలెక్టర్స్ గ్రౌండ్ సిచ్యువేషన్ రిపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి, నెగ్లిజెన్స్ చూపిస్తే వెంటనే స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి మరి సీఎం రేవంత్ రెడ్డి గారు అన్నారు. ఇప్పుడు వరంగల్ సిచ్యువేషన్ చూస్తే మూంథా తుఫాన్ వల్ల వరంగల్, హన్మకొండ కావచ్చు, కాజీపేటలో 45 కాలనీ నీళ్లు మునిగిపోయి ఈ పరిస్థితిని పర్సనల్లీ చూడడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు ఏరియల్ సర్వే చేయబోతున్నారు. మినిస్టర్స్తో కలిసి ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాస్ని విజిట్ చేసి డ్యామేజ్ని అసెస్ చేయనున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. అఫీషియల్స్ అందరూ కూడా ఫీల్డ్లో ఉండాలని చెప్పేసి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్, ఎస్పీ కలిసి మానిటరింగ్ సెంటర్ సెట్ చేయాలని చెప్పేసి, రోడ్స్ డ్యామేజ్ అయిన చోట్ల ట్రాఫిక్ డైవర్ట్ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. అలాగే చెరువులు, వాగు దగ్గర ఉండేటువంటి ప్రజలకి ముందుగా అలర్ట్ ఇవ్వమని సీఎం రేవంత్ రెడ్డి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆయన మాటల్లో చెప్పాలంటే ప్రజలు జీవితాల కన్నా ముఖ్యం ఏ విషయం లేదని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. మనం ఇప్పుడు సెకండ్ టాప్ న్యూస్ చూస్తున్నాము. సెకండ్ న్యూస్ చూస్తున్నాం. ప్రేమించిన యువతిపై దారుణంగా దాడి జరిగింది హైదరాబాద్లో. సోమాజిగూడలో ఈ యొక్క ఘటన జరిగింది. కానీ ఇది ఆలస్యంగా వెలుగులోకి రావడం జరిగింది. డీటెయిల్స్లోకి వెళ్తే మహబూబ్ నగర్ జిల్లా మూసాపేట్కి చెందినటువంటి భానుప్రకాష్ 23 ఏళ్ల వ్యక్తి. ఈయన IT employee. Somajiguda ఏరియాలో ఉన్నటువంటి ఒక యువతితో సోషల్ మీడియా ద్వారా పరిచయం చేసుకున్నాడు. ఆ పరిచయం తర్వాత వాళ్ళ మధ్య స్నేహము, తర్వాత ప్రేమ పెరిగింది. భానుప్రకాష్ ఆ యువతిని నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పేసి నమ్మించాడు. కానీ కొన్ని రోజుల తర్వాత వాళ్ళ మధ్య పర్సనల్ మిస్అండర్స్టాండింగ్స్ వచ్చాయి. ఆ తర్వాత నుంచి కొద్దిగా టెన్షన్ వాతావరణమే మరి వాళ్ళిద్దరి మధ్యలో కనిపించింది. అండ్ రీసెంట్గా భానుప్రకాష్ ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళాడు. అక్కడ ఆమెని నిర్బంధించి దారుణంగా దాడి చేయడం అనేటువంటిది జరిగింది. చూసినట్టయితే గోర్లు పీకేసి, కత్తెరలతో అటాక్ చేసి అత్యాచారం చేశాడు. ఆ తర్వాత కూడా యువతిని చాలా హింస గురి చేసిండు. బాధపడినటువంటి యువతి సీరియస్ ఇంజురీస్కి గురైంది. పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. ఆమె కంప్లైంట్తో పోలీసులు వెంటనే రెస్పాండ్ అయ్యి అక్యూజ్డ్ భానుప్రకాష్ని అరెస్ట్ చేశారు. విక్టిమ్ని మెడికల్ ఎగ్జామినేషన్ హాస్పిటల్కి పంపించారు. ఈ ఇన్సిడెంట్ హైదరాబాద్లో చాలా మందిని షాక్కి గురిచేసింది. ప్రేమాని నమ్మినటువంటి విశ్వాసానికి ఇలా జరిగింది ఈ యొక్క ఘటన. ఇక మనం నెక్స్ట్ టాప్ న్యూస్ చూస్తున్నాము.
బంగారం ధరలు తగ్గుతున్నాయని ఒకరోజు రేటు తగ్గి కొంచెం ఊరటనిస్తే మరొక రోజు పెరిగి అమ్మో అనిపిస్తున్నాయి. కానీ లాస్ట్ ఫ్యూ డేస్ నుండి పెరుగుతూ వచ్చాయి. కానీ లాస్ట్ ఫ్యూ డేస్ నుండి బంగారం ధరలు పెరుగుతూ వచ్చినప్పటికీ ఈ 2-3 రోజుల నుంచి జర పసిడి అభిమానులు ఊరట అంటే ఊపిరి పీల్చుకోవచ్చు. ఎందుకంటే స్లైడ్గా తగ్గుతున్నాయి. రీసెంట్గా చూస్తే హైదరాబాద్ కావచ్చు, విజయవాడ లాంటి మేజర్ సిటీస్లో 24 క్యారెట్ల బంగారం చూస్తే నిన్న 1,22,400 ఉంది. అదే ఈరోజు చూసుకుంటే 2,000 తగ్గింది, 1,20,490కి చేరింది. అలానే 22 క్యారెట్ల బంగారం ధర చూస్తే నిన్న 1,12,200గా ఉండే, ఈరోజు వచ్చేసి 1,10,450గా ఉంది. ఇక సిల్వర్ ధర చూస్తే సిల్వర్ రేట్లో కూడా కొంచెం వేరియేషన్ చూస్తున్నాము. స్మాల్ ఫ్లక్చుయేషన్స్ అలా కంటిన్యూ అవుతున్నాయి. ఒకరోజు పెరుగుతున్నాయి, ఒకరోజు తగ్గుతూ వస్తున్నాయి. సో నిన్న 1,66,000గా ఉంటే ఈరోజు 1,65,000గా ఉంది. అంటే 1000 స్లైట్ డిఫరెన్స్ మాత్రమే. సో వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ NBK news for daily బంగారం ధరలు కావచ్చు, తిరుమల సమాచారం కావచ్చు, టాప్ న్యూస్ కావచ్చు, అన్నింటి గురించి కూడా మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు.